రాజుల కాలాన్ని నేటి తరానికి పరిచయం చేయిస్తున్నారు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా భామిని మండలానికి చెందిన కీర్తిరాయి వంశీకులు. మీరు చూస్తున్నది నిజమే. రాజువేషంలో గుర్రంపై జనసంద్రం మధ్య వెళుతున్న ఈ అరుదైన దృశ్యం నేటివే. భామిని గ్రామంలో దసరా ఉత్సవాలు ముందుగానే చేస్తారు. బొబ్బిలి రాజుల సంస్థానంలో దసరా ఉత్సవాల్లో ఆయుధ పూజలు చేపట్టడం ప్రత్యేకత ఉండగా, ఎక్కడా చూడలేని ఆచారం భామిని మండల కేంద్రంలో రాజుల కాలం నుంచి కొనసాగిస్తున్నారు. తొలుత భామిని మండలం శ్రీకాకుళం జిల్లాలో ఉండగా ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లాకు చేరింది. దీంతో ఆ జిల్లా వాసులు మాకు కొత్త సాంప్రదాయం పండుగ కలిసి వచ్చిందని సంబరపడుతున్నారు. రాజులను మరిచిపోయినప్పటికీ అక్కడి దొరల దసరాతో ఆ సాంప్రదాయం గుర్తుకు వస్తుంది. కోటకొండ దుర్గమ్మ ఉత్సవాలు రాజుల పాలన నుంచి కీర్తిరాయి కుటుంబీకులు నేటికి ఆచరిస్తున్నారు. విజయదశమికి ముందుగా వచ్చే పోలాల అమావాస్య మరుసటి రోజు నుంచి 5 రోజుల పాటు కీర్తిరాయి కృష్ణచంద్ర దొర కుటుంబీకులు దసరా పండుగను ఉన్నంతలో వైభవంగా జరుపుకోవడం ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు. పర్లాకిమిండి గజపతి రాజుల పాలనలో కీర్తిరాయి దొరలు ఈ ప్రాంతాన్ని పాలించారు. అప్పట్లో వారి ఇష్ట దేవతగానే కాకుండా భామిని పరిసర ప్రాంత వాసులంతా కోటకొండ దుర్గమ్మను కొలుస్తున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా గ్రామం నలుదిక్కుల్లో ఉన్న గ్రామ దేవతలకు ముర్రాటలతో పూజించారు. పూర్వీకుల నుంచి ఉన్న ఆయుధాలను వంశధార నదిలో శుద్ధి చేసి ఇంటి వద్ద మామిడి, తంగిడి పత్రి పువ్వులతో పందిరేసి పూజించారు. మేళ తాళాలు, డప్పు వాయిద్యాల నడుమ కీర్తిరాయి వంశీయుడైన నవీన్ చంద్రదొర రాజవేషధారణలో గుర్రపు స్వారీగా కోటకొండ దుర్గమ్మ ఆలయానికి ఊరేగింపుగా బయలుదేరారు. పత్రి కొమ్మలను పట్టుకుని ఆటపాటలతో సందడిగా రైతులు, మహిళలు, వృద్ధులు, యువత ఇలా ఊరు ఊరంతా బయలుదేరి దుర్గమ్మ సన్నిధికి వెళ్లారు. అక్కడ ఉన్న వేప చెట్టు వద్ద అమ్మవారు కొలువై ఉందని నమ్మకం. ఆ విశ్వాసంతో అక్కడ రాత్రిపూట అమ్మవారి సన్నిధిలో ఆయుధాలు పూజలు చేసి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో కొలిచారు. వేప చెట్టుపై ఓ తురాయి పువ్వును ఉంచి దాన్ని కొట్టారు. అది ఎటువైపు పడితే ఆ ప్రాంతంలో పంటలు బాగా పండుతాయనే విశ్వాసం ఉంది. అమ్మవారికి బలి ఇచ్చి మొక్కులు చెల్లించారు. ఆ ప్రాంతంలో నివసించే ప్రజలకు శుభం జరుగుతుందని వారి ప్రగాఢ విశ్వాసం. బలిచ్చిన వాటి రక్తంలో పత్రి కొమ్మలను ముంచారు. వాటిని పంట పొలాలలో పాతి పెడతారు. అలా చేయడం వల్ల పంటలకు చీడపీడ తెగులు రాకుండా బాగా పండుతాయని వారి నమ్మకం. రాజుల కాలం నుంచి వస్తున్న ఈ ఆచారం స్థానికులు కొనసాగిస్తూ దుర్గమ్మపై ఉండే అపారమైన విశ్వాసం చాటుకుంటుండటంతో నేటి తరం కూడా ఈ కుటుంబీకులకు హ్యాట్స్ ఆఫ్ చెబుతూ ఆచరిస్తున్నారు. రాజుల కాలాన్ని నేటి తరానికి పరిచయం చేయిస్తున్నారు ఉమ్మడి.
ఓహో, ఎద్దులు తెచ్చారా?